అంటే మీ ఊరికి ఇది కావాలి కానీ మా ఊరికి ఇది చేయలేదు అనేది సమస్య.
ఇక్కడ
ఆ,
సమస్యలంటూ ఏమీ లేవు.
ఆ,
అడిగిన అన్నీ ఎమ్మెల్యే గారు చేస్తున్నాడు.
ఆ,
వాళ్ళ నాయన నుంచి ఊరు ఊరుగా లేదు ఇది.
ఆ,
అన్నీ చేసింది వాళ్ళే. నేను వాటర్ ట్యాంక్ కట్టింది కానీ, హై స్కూల్ కట్టింది కానీ, ఎలిమెంటరీ స్కూల్ కట్టింది కానీ, రోడ్లు వేసింది కానీ మొత్తం వాళ్ళు నలభై రెండు కుటుంబం వేసింది.
ఆ, ఆ, ఉమ్,
ఇక్కడ ఏమి ఇబ్బందులు ఏమి లేవు.
ఆ,
మనం ఆయన్ని ప్రత్యేకించి మాకు ఇబ్బంది అని చెప్పేంత ఏమీ లేదు.
ఉమ్,
కలుజు ఒకటి మాకు కొరతగా ఇబ్బందిగా ఉండింది, అది కూడా పూర్తి అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
ఇంకంతకు మించి ఏమి చెప్పలేం.
అవునులే. ఇప్పుడు కళ్ళు ఇప్పుడు కలుజు పూర్తవుతుంది అన్నారు.
ఏమో
ఇప్పుడు నాలుగున్నర సంవత్సరం అధికారం అయిపోయిన తర్వాత చివరిలో నాలుగున్నర సంవత్సరం తర్వాత కలుజు అనేది వేస్తున్నారు. దానికి ముందంతా కూడా పాటూరుకి రావాలన్న మొన్న ఒకసారి వరదలు వచ్చినాయి ఊరి మీదకి. ఇంత వచ్చినప్పుడు అదేదో అప్పుడే వేయొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు వేస్తున్నారు?
ఇంకొక మాట చెప్తాను.
అంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు చేశాడు కదా, ఆయన చేయొచ్చు కదా, ఆయన ఎందుకు చేయలేదు?
ఇప్పుడు ఒక్క మాట చెప్తా.
పద్నాలుగు సంవత్సరాలు ఆయన పరిపాలన చేశాడు, కలిసి అప్పటి నుంచి ఎందుకు చేయలేదు?
అదే నేను చెప్పేది.
ఆ టైం వచ్చినప్పుడు అవుతాయి.
నాన్న,
దానికి రూలు నాలుగో సంవత్సరం చేశాడు, ఐదో సంవత్సరం చేశాడా లేదా అంతే.
అది ఇప్పుడు ఒక విషయం, బ్రిటిష్ హయాంలో కట్టినటువంటి చెరువు అది.
అవునులే.
అక్కడ నుంచి ఆ కలుజు ఎవరూ కట్టలేదు.
ఉమ్,
ఇది ఎందుకో రాలేదు దృష్టికి.
ఉమ్,
అన్నీ ఒక్కసారి కావు కదా, రాష్ట్రం డెవలప్మెంట్ అనేది ఒక్కసారి కాదు. ఇప్పుడు జగను విద్య ఉచితం, విద్య వల్ల ఏమవుద్ది, ఆ కుర్రోడు ప్రయోజకుడైతే ఏదో ఒక ఉద్యోగం వస్తుంది, చదువుకుంటే ఇంకొక పని ఏదో చేసుకుంటాడు, తద్వారా ఆ కుటుంబం బాగుపడుద్ది. ఇట్లాంటివి అనమాట. కలుజు అనేది ఇప్పుడే లాస్ట్ సారి ఎందుకు చేశారంటే అవకాశం ఇప్పుడు వచ్చింది. ఫస్ట్ దాని మీద కేసు ఉండిందమ్మా.
ఉమ్,
చెరువులో పొలాలు కట్ ఆక్రమించి పొలం చేసుకొని రైతులు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అందులో కలుజుకు ఒక గోడ ఉంది, మట్టం పెడతారనమాట. ఆ మట్టం పెట్టేటప్పుడు
ఉమ్,
అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పెడితే వీళ్ళు పగలగొట్టారు, ఎవరు పొలాలు ఉన్నోళ్ళు.
ఉమ్,
అది కోర్టులో వేసారు.
ఉమ్,
కోర్టులో తీర్మానం మొన్న పూర్తయింది. అది మొన్న పూర్తయిన తర్వాత జరిగింది.
ఉమ్,
ఇంతకుముందు కూడా కలుజు కట్టాలని రెండు వేల తొమ్మిదిలో జక్కా వెంకన్న, ప్రసన్న కుమార్ రెడ్డి, మేము అందరం కూడా పోయాం. కానీ అప్పుడు కోర్టులో ఉండింది అది.
ఉమ్, ఉమ్,
సైడ్ కట్టుకోమన్నారు, డిజైన్ రాలేదు కరెక్ట్గా. అందులో భాగంగా ఒక కోటి పది లక్షలు రోసీ ఇచ్చాడు.
ఉమ్,
ఒక కోటి పది లక్షల కలుజుకు రోసీ దగ్గర మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు తెచ్చినప్పుడు దాంట్లో యాభై లక్షలు ఇంకొక నాయకుడు తీసేశాడు,
ఉమ్,
ఎవరు చెప్పలేదు.
ఆయన ఆర్థిక మంత్రిగా ఉండేటప్పుడు.
ఉమ్. ఆనం రామనారాయణ రెడ్డి.
రైట్, అది మీకు అర్థమైపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇక నా అరవై లక్షలతో కట్టేది ఏముంది, అంతలోకి ఎలక్షన్ వచ్చింది, అది జరిగిపోయింది.
ఉమ్, ఉమ్.
దాని టైము
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడైనా కట్ట ఇప్పుడు వచ్చేటప్పుడు చూసాను బాగా కడుతున్నారు, క్వాలిటీ గిల్టీ అంతా బాగుంది.
అవును అవును మేము కూడా మేము కూడా ఆ కలుసు కాంట్రాక్ట్ మనకు తెలిసిన వాళ్ళే, మేము కూడా మందలు చెప్తుంటాం అటు చెయ్యి అటు చెయ్యి అని చేస్తున్నారు.
కొంత రోజుల్లో కూడా పూర్తి అయిపోద్ది.
అంతే, అంతకు మించి ఏమి సమస్యలు పాటూరులో అయితే ఏం లేవు.
డ్రైనేజ్ సమస్య, వాటర్ సమస్య.
వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య అంటే వాటర్ సమస్య ఏం లేదు అసలు పాటూరులో. ఇక ఏదన్నా ఒకరోజు మోటార్ కలిపోవడం. మాకుండేది విషయం ఏమిటంటే మా ఊరు మెయిన్ విలేజ్, ప్రతి కాలనీస్కి మోటార్లు ఉన్నాయి, నీళ్ళు ఇబ్బంది లేదు. కాలనీ కంప్లీట్ నీళ్ళు ఇబ్బంది లేదు. ఈ మెయిన్ విలేజ్లో ఏమవుతుందంటే ఆరు మోటార్లు ఉన్నాయి. ఆరు మోటార్లు ఒకే లైన్కి రావాలి. ఆరు మోటార్లకి ఇరవై నాలుగు గంటలు త్రీ ఫేస్ కరెంట్ తీసుకుంది మా పంచాయతీ. అందులో ఒక మోటార్ కాలిపోవడం కావచ్చు, ఇంకో మోటార్ గారబట్టి ఇంప్లర్లు బ్లాక్ అవుతాయి. ఈ సరి చేసుకోవడంలో పంచాయతీ యాజమాన్యం కొంచెం వెనక ముందు. ఎందుకంటే ఇక్కడ మాకు మైనర్ పంచాయతీ, తగినంత డబ్బు రాదు మాకు. ఇంటి పనులు ఇవన్నీ, నీళ్ల పనులు ఇవన్నీ దండి సరిగా ఎవరు పల్లెటూరు, దాంతో కొంచెం వెనక ముందు కొంచెమే ఇబ్బంది అయితే. లైటింగ్ కానీ పంచాయతీ పరిధిలో పంచాయతీ చాలా కష్టపడి కూడా చేస్తుంది, ఎమ్మెల్యే పరిధిలో ఎమ్మెల్యే కష్టపడి కూడా చేస్తున్నాడు. నేనైతే లోపం ఏం చెప్పను పాటూరులో.
కాకపోతే ఇక్కడ చాలా మంది స్థానిక ప్రజలు చెప్పింది ఏంటంటే, ఎవరైతే నోరెత్తి గట్టిగా మాట్లాడతారో వాళ్ళని తీసుకొని వెళ్ళి అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి జైల్లో వేస్తున్నారు అని చెప్తున్నారు.
అది లేదు లేదు, మా పాటూరు గ్రామంలో మీరు పోయి పోలీస్ స్టేషన్లో చూడండి, గొడవలు పెట్టుకున్న సందర్భాలైతే ఒక్క కేసు కూడా లేదు. కానీ ఈ మధ్య ఒక్క కేసు వచ్చింది. ఆ అబ్బాయి జనసేన కుర్రోడు, అప్పుడు ఇంకో కుర్రోడు తెలుగుదేశంలో ఉండాడు. తెలుగుదేశం నుంచి మా వైసీపీకి వచ్చాడు. వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ నేను చెప్పాను ఒక సందర్భంలో కాలనీలో, నా పేరు మధుసూదన్ రెడ్డి చెప్పాను.
మీ పేరు ఏం పేరా?
తర్వాత ఈ కుర్రోడు చెప్పాడు. ఈ కుర్రోడు మా కుర్రోడు కూడా ఒక కుర్ర కసినట్టుగా మాకు పద్ధతిగా మాట్లాడలేదు. వాడు తెల్ల తెల్లవారి ఆ అబ్బాయి పేరు మహేష్, ఇక్కడ మీటింగ్ పెట్టి ఆ సెంటర్లోనే వాడిని తిట్టాడు. అంతటితో అణిగిపోయింది. అది మా పార్టీకి సంబంధం అయితే లేదు, మేము పూసుకోలేదు, మేము ఇన్వాల్వ్ కాలేదు.
పర్సనల్ వాళ్ళ వాళ్ళ గొడవలు.
వాళ్ళ వాళ్ళ గొడవ గొడవలు ఎప్పటి నుంచో ఉన్నాయి వాళ్ళకి. తర్వాత ఏంటంటే ఆ అబ్బాయి వ్యాన్ తోలుతాడు, ఆ రూట్లో వాళ్ళ ఇంటి దారిని పోవడంతో ఆ ప్రసాద్ అనే కుర్రోడు వీళ్ళు గొడవ పడ్డారు. ఆడవాళ్ళను కొట్టుకున్నారో తిట్టుకున్నారో అని చెప్తున్నారో మనకైతే తెలియదు. కేసు పెట్టారు. నేనైతే అనేకసార్లు పిలిచాను, కేసు నేను కాంప్రమైజ్ చేస్తాను రమ్మని. ఆ మహేష్ అనే అబ్బాయే రాలేదు. నేను ప్రసాద్ ఒకప్పుడు మన పార్టీలోకి వచ్చున్నాడు. నేనైతే అనేక సార్లు ఆ మహేష్కి చెప్పాను, రా నేను ఎస్ఐ గారు చెప్పి కాంప్రమైజ్ చేసి ఆ లోకా దళితులు కేసు తీసేసుకుందామని, రాలేదు అంతవరకు. ఇంకో విషయం ఏంటి,
మీకు ఏ సెక్షన్ పెట్టారు తెలుసా?
సెక్షన్లో నేను
అటెంప్ట్ మర్డర్ అంటే త్రీ not seven.
Three not seven అంటే సంపబోయాడు అని పెట్టారు.
చంపబోయాడు పెట్టాడు.
సంపబోయి
ఇప్పుడు చంపబోయాడు అని పెడితే అది పెద్ద కేసు. అది దానికి బెయిల్ కూడా ఏంటంటే ఇరవై ఇరవై ఐదు రోజులు రాదు.
అవును, కొడుకు కూడా ఛార్జ్ షీట్ కట్టలేదు, అది కూడా లేట్ అవుతుందని నాకు వీడికి వచ్చి నేను
ఛార్జ్ షీట్ అనేది మళ్ళీ తొంభై రోజుల తర్వాత ఎప్పుడైనా ఛార్జ్ షీట్ కట్టుకోవచ్చు. ఛార్జ్ షీట్ ఏం లేదు.
పెట్టుకోవచ్చులే, అది విషయం.
ఇప్పుడు అట్టని కాదు, చిన్న గొడవలు తీసుకోపోయి పోలీస్ స్టేషన్కి తీసుకోపోయి ఆ అబ్బాయిని జైల్లో వేసి ఇన్ని రోజులు రాతే వాళ్ళ ఫ్యామిలీ అంతా సఫర్ అవుతుంది కదా.
అవద్ది, మేము కూడా సఫర్ అవుతున్నాం.
అవును, దేనికి మీరు దేనికి సఫర్ అవుతున్నారు?
మాకు ఎందుకంటే ఒక మాది పల్లెటూర్లు ఎలా ఉంటూ ఉంటాయంటే కులాలు ఏ అయినా మనస్తత్వాలు చిన్నైనా పెదనైనా అన్న తమ్ముడా బావ అనే పిలుచుకునేటువంటి మనస్తత్వాలు ఉంటాయి పల్లెటూరులో. టౌన్లో అయ్యి ఉండవు అయ్యి ఉండవు అనమాట.
అవునులే.
ఆ మనస్తత్వాల నేపథ్యంలో నేను అనేకసార్లు పిలిచాను ఆ అబ్బాయిని. కానీ వాడు ఇదిగో వస్తా ఇదిగో వస్తా అన్నాడు. ఎందుకో ఒకరోజు ప్యాకెట్ ఆడుతున్నాడు, స్పాట్లో పట్టుకున్నారు. నువ్వు ఆల్రెడీ కేసులో ఉన్నావు,
ఇప్పుడు ప్యాకెట్ అనేది ఉదయం ఫైన్ కట్టి పంపించేస్తారు, కానీ ప్యాకెట్కి అటెంప్ట్ మర్డర్కి చాలా పెద్ద తేడా ఉంది.
సంబంధం లేదు. కానీ పాత కేసు ఉంది, నువ్వు పోలీసు సరెండర్ కాలేదు, అది వాళ్ళు దృష్టిలో పెట్టుకున్నారు. దాన్ని బట్టి ఇక వాళ్ళు పోలీసు కదా, వాళ్ళ వాళ్ళకు ఉంటుంది కదా, అది జరిగిన విషయం.
అవునులే. అంటే అతను ఎస్కేప్లో ఉండి ఆ రోజు దొరికారు కాబట్టి పట్టుకొని తీసుకెళ్ళిపోయారు అంతే.
అది విషయం. అది నేను పూర్తిగా చెప్పలేకుండా నువ్వు అర్థం చేసుకుంటున్నావు. తర్వాత విషయం ఏమిటంటే, మేము మా పాటూరులో తెలుగుదేశం వాళ్ళని కానీ ఇతర జనసేన పార్టీ వాళ్ళని కానీ ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు, ఏ విషయంలో ఇబ్బంది పెట్టలేదు, అన్నింటిలో సహాయం చేశాం.
ఇప్పుడు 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 ఒక ఊరిలో వంద సమస్యలు ఉండాల్సిన అవసరం లే. ఒక చిన్న సమస్య ఎట్లాంటిది ఉన్నా అది మొత్తం ఊరి సమస్యగానే ఉంటది.
అవునవునవును,
ఇప్పుడు ఈ ఒక్క వ్యక్తి వల్ల ఏంటంటే ఊరు మీద మొత్తం కూడా ఒక మాట్లాడుకునే దానికి ఒక టాపిక్ పోబడి అదొక సమస్యగా మారుతుంది.
అది దాన్ని ఏమనాలంటే
ఇక్కడ స్థానికులంతా ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చెప్పట్లా, ఏమని ఈ పర్సనల్ గొడవ వ్యాన్ గొడవ అని చెప్పట్లా, కావాలని రాజకీయ కక్ష పెట్టుకొని అతను తీసుకొని వెళ్ళి జైల్లో వేశారు, వాళ్ళ మాట వినలేదని జైల్లో వేశారు అనేది ఇక్కడ అందరూ ఒకరు చెప్పినటువంటి మాట కాదు.
అవునవును అవునవును ఇక్కడ వీళ్ళు ఆ కేసు పెట్టించుకున్న అబ్బాయి పశోడు, కొత్తోడు, జనసేన. ఆ కేసు పెట్టిన ఆయన కొత్తోడు, పశోడు, తెలుగుదేశంలో ఉండాడు ఒక ఆరు నెలలు. అవును, వాళ్ళు తరిమేశారు. ఆడ గొడవలు వచ్చాడు, మాలేకి వచ్చాడు. సరే, పార్టీ ధర్మం అందరిని తీసుకోవడమే. ఇంకొక విషయం ఏంటంటే, ముప్పై నలభై రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలో తెలుగుదేశం నాయకులు ఉన్నారు, మంచి లీడర్లు ఉన్నారు, తెలివిగల వాళ్ళు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు, వయసు ఉన్న వాళ్ళు. వాళ్ళని ఒకసారి ఇంటర్వ్యూ చేయండి. మేము వైసీపీగా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఏ వర్క్ అడిగినా చేసి పెట్టేస్తున్నాం. ఇల్లు అడిగినా, ఈ పెన్షన్లు అడిగినా, ఏం అడిగినా కూడా వాళ్ళకి మేము ఇబ్బంది పెట్టలేదు. మా ఎమ్మెల్యే గారు కూడా చెప్తారు, అన్న ఎవరొచ్చినా పనులు చేసేద్దాం అని.
స్థలాలు ఇచ్చారు, ఇల్లు మొత్తం కట్టించి ఇచ్చారా?
స్థలాలు ఇచ్చాము, లక్ష ఎనభై వేల రూపాయలు శాంక్షను. స్థలం ఇస్తూ మా పాటూరులో జరిగింది. ఇల్లు శాంక్షన్ కాపీ కూడా ఇచ్చాం, ఇల్లు శాంక్షన్ కాపీ కూడా ఇచ్చేసాం.
ఓకే.
స్థలంతో కూడా ఇల్లు కట్టుకోవచ్చు. కానీ కొంతమంది కడుతుండరు, ఆ లక్ష ఎనభై వేలు సాలక కొంతమంది కట్టుకోలేదు,
అంటే ప్రభుత్వం కట్టిస్తాననింది కదా చిన్న ఇల్లు, అయ్యైనా కట్టించారని అడుగుతున్నా.
ఆ కట్టించలేదు. అంటే ప్రభుత్వం ఇచ్చింది లక్ష ఎనభై వేలు.
ఇప్పుడు రేపు ప్రభుత్వం మారిపోతుంది, ఇప్పుడు రేపు ప్రభుత్వం అనేది మారిపోవచ్చు. రేపు ఒకవేళ ప్రభుత్వం మారిపోతే ఇప్పుడు ఆ ఇల్లు సగంలో ఆపేశారు కదా, దాన్ని పూర్తిగా కట్టించే బాధ్యత ఎవరిది?
ఎవరిది తీసుకోవాలి? వచ్చే ప్రభుత్వం తీసుకోవాలి.
ఇప్పుడు పాత ప్రభుత్వం వల్లే మొత్తం డబ్బులు ఇచ్చేసాము, మేము శాంక్షన్ చేసేసాము, మాకు సంబంధం లేదు, మీరు పాత ప్రభుత్వం వల్లే అలా అడగండి అని అంటారు. అప్పుడు దానికి ఏం చెప్పాలి?
లక్ష ఎనభై వేలు వాళ్ళు ఇస్తున్నారు కదా.
అవును,
లక్ష ఎనభై వేలు వాళ్ళు ఇచ్చినప్పుడు తర్వాత కొరవ అంటూ వాళ్ళ ఇల్లుగల్లా ఆయన వేసుకొని ఆయన కష్టపడి ఆయన కట్టుకోవాలి. గవర్నమెంట్ వచ్చి కట్టించి తాళాలు మా చేతికి ఏంటంటే
అంటే ఇక్కడ రెండు స్కీములు ఉన్నాయి. YSRCP పార్టీలో అందరికీ స్థలాలు ఇచ్చారు, ఒకరు కాదు అనకుండా తొంభై శాతం మందికి స్థలాలు ఇచ్చారు, మంచి విషయం. ఇల్లు ఏంటంటే వీళ్ళు సొంతంగా కట్టుకునే వాళ్ళు కట్టుకున్నారు.
అవును,
ఇంకొంత దగ్గరలో ఏం జరుగుతుందంటే వీళ్ళకి వీళ్ళు కొంచెం చేతి డబ్బులు ఇస్తే అక్కడ ఉండేటటువంటి ప్రజలు ప్రభుత్వం అనేది ఒక లక్ష ఎనభై వేల రూపాయలు రెండు డబ్బులు వేసుకొని ఒక కాంట్రాక్టర్ ఏం చేస్తాను, నేనే మొత్తం కట్టించేస్తాను అని అన్నాడు.
అది జరిగింది,
కానీ ఎక్కడా కూడా కాంట్రాక్టర్ అనేది ఇంతవరకు కూడా మొత్తం ఇల్లు అనేది పూర్తి చేయలే.
పూర్తి చేయలేదు చేయలేదు అది మేము పాటూరులో ఇవ్వలేదు.
ఇప్పుడు దానికి బాధ్యత ఎవరు? మీరు ఇవ్వలేదు, కానీ బయట అంతా తెచ్చున్నారు.
మా బయట అది నేనైతే బయట ఊరు గురించి మాట్లాడను, మా పాటూరుకు వచ్చారు, మా పాటూరుకు వచ్చారు నన్ను లేదు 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 మా పాటూరుకు వచ్చారు.
అవునులే, అదే పాటు లేదు, ఇటువంటి సమస్య లేదు. పాటు లేదు, ఇటువంటి సమస్య లేదు. ఓకే.
జనండి, మా పాటూరుకు వచ్చి సెక్రటరీ గారు కూర్చొని పంచాయతీ ఆఫీసులో నన్ను అనేక సార్లు మా నాయకులను కూడా అడిగాం, ఇయ్యమని చెప్పాం. కట్టుకుంటే అతను కట్టుకుంటారు స్థలం గల్లోళ్ళు, కాంట్రాక్టర్ మాత్రం ఇయ్యం.
కానీ కాంట్రాక్టర్ మాత్రం మేము.
ఎందుకనంటే కోవూరులో రెండు వందల ఇళ్ళు ఒక కాంట్రాక్టర్ తీసుకొని బేస్ మట్టం నాలుగు అంత లోతు వేసేసుకొని పోసేసి రెండు వందల ఇళ్ళు అమౌంట్ డ్రా చేసేసాడు.
అవును, అంతే. అవును అవును, కరెక్టే.
దానికి కరెక్ట్ కదా, దానికి ఎమ్మెల్యే కూడా బాధ్యుడయ్యాడు.
ఓకే, అవును.
అప్పుడు ఎమ్మెల్యే గారు ఏం చేశాడంటే గోపిరెడ్డి భాస్కర్ రెడ్డి పిలిపించి, నువ్వు చెప్పిన కాంట్రాక్టరే కదా, సరే దాన్ని ఏదో ఒకటి చెయ్యి అని ఎమ్మెల్యే గారు దాంట్లో రంగంలో దిగితే ఏం చేసుకున్నారో తర్వాత నేను నాకు తెలియదు. ఎందుకనంటే మేము పెద్దగా మా ఊరు గురించే నేనైతే ఆలోచిస్తాను, రాష్ట్రాన్ని గురించి
సరే, మీరు మీ ఊరు గురించి ఆలోచిస్తారు. సరే, ఈ ఊరు గురించి ఇప్పుడు దాకా మీరు మాట్లాడారు, ఓకే. ఇప్పుడు ఏంటంటే ఒక చిన్న కుటుంబం ఉంటుంది. ఒక కుటుంబం ఆలోచన ఏంటంటే ప్రతి ఒక్కరు ఒక ఇల్లు కావాలి, చిన్న గుడిసి లేనే చాలు, సాయంకాలం పోయి కొనుక్కుంటే నాకు చాలు అనుకుంటారు. కూడున్నా లేకపోయినా ముందు ఇల్లు ఉండాలనుకుంటారు. ఇప్పుడు ఈ ఇల్లు ఉండాలనుకున్నప్పుడు వాళ్ళు స్థలాల్లో మొత్తం ఇచ్చి ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఒక యాభై వేలకి వాళ్ళు కాంట్రాక్ట్ కుదుర్చుకొని వాళ్ళకి రావాల్సిన లక్ష ఎనభై వేలు కూడా శాంక్షన్ అయిపోయి ఒక్కసారి కానీ ఇప్పుడు కానీ ఇల్లు కానీ రాకపోతే వాళ్ళు గుండె అనేది పగిలిపోయినట్టుంది.
అది కదా. నేను ఒక మాట చెప్తాను నాన్న, నీకు ఫ్లాట్ ఇచ్చాం, శాంక్షన్ కాపీ ఇచ్చాం, ఆ కాంట్రాక్ట్ చేసే వ్యక్తి ఆ ఫ్లాట్ వాళ్ళ దగ్గర లెటర్ తీసుకుంటున్నాడు. ఫ్లాట్ వాళ్ళు లెటర్ ఇవ్వడం తప్పుగా
తీసుకున్నాడు తీసుకుంటున్నాడు. ఇప్పుడు వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు చాలా మందికి చదువులేని వాళ్ళు ఉన్నారు, ఏదో సంతకం పెట్టే వాళ్ళు ఉన్నారు.
తెలియదంటే ఉన్నారు.
ఇప్పుడు మనమైనా ఒక దగ్గరికి పోయి ఏదైనా పెట్టమంటున్నా ఏం మొత్తం చదవము, సంతకం పెడతాం, ఎందుకంటే నమ్మకంతో సంతకం పెడతాం.
అవును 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 అవును.
ఇప్పుడు ఏంటంటే ఆ నమ్మకం అనేది పోయింది, దానికి బాధ్యులు ఎవరు అంటున్నా నేను.
ఇప్పుడు మా మా ఊర్లో మేము ఎవరిని అలా సంతకాలు పెట్టడం లేదు.
అవును, మీ ఊరు ఓకే, మీ ఊరు ఓకే, క్లీన్గా ఉంది.
రేబాల ఇక్కడ రేబాల పాటూరు కలిపి రెండు వందల చిల్లర ఫ్లాట్లు ఇచ్చున్నాయి, రెండు వందల పైన ఇచ్చుంటే రేబాల వాళ్ళు అదే పని చేసుకున్నారు. ఆ రేబాల వాళ్ళు అంటే గందరగోళం. ఒకరోజు మీ ఇద్దరం కూడా పోయాం. కానీ మా ఊరు వాళ్ళకి మాత్రం మేము ఇవ్వలేదు. కడితే మీరు కట్టుకోండి డబ్బులు వేసుకొని, వాళ్ళైతే కట్టరు, మోసం, డ్రా చేసుకొని వెళ్ళిపోతారు. రెండో విషయం ఏంటంటే దీని గురించి నేను ఎండిఓని ప్రత్యేకంగా మాట్లాడితే వీళ్ళు సంతకాలు పెట్టిన తర్వాత ఆ అమౌంట్ వస్తే ఒక్క గంట ఆ ఫ్లాట్ గల వాళ్ళ పేరుతో ఉంటుంది, రెండో గంటలో కాంట్రాక్ట్ పేరుతో ఆ అకౌంట్లో పడిపోతుంది అని ఎంఆర్ఓ గారు కూడా చెప్పాడు నాతో. మనం ఆ పని చేయదలుచుకోలేదు.
అంటే ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇప్పుడు మనకు నాలుగున్నర సంవత్సరంలో రోడ్లు గిడ్లు రాలా.
మేమైతే
ఎందుకంటే ప్రభుత్వం అనేది డబ్బు అనేది కేటాయించలేకపోయింది.
రోడ్లు అనేవి
ఈ డబ్బు అనేది పథకాల కారణంగా అడ్జస్ట్మెంట్ చేయలేకపోయింది. దానికి డబ్బు రానప్పుడు ఈ ఇల్లుకి అప్పటికప్పుడే రెండు గంటల్లో డబ్బులు ఎట్లా పడింది?
ఒక్కటి నాన్న అంటే నీ అకౌంట్లో ఆ ఫ్లాట్ అకౌంట్లో పడద్ది, తర్వాత కాంట్రా కాంట్రాక్ట్ అకౌంట్లోకి వెళ్ళిపోద్ది. నువ్వు కానీ సంతకం పెట్టుంటే, పెట్టకుంటే పెట్టకుంటే పోదు, పెట్టుంటే పోద్ది.
అవును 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 కాదు.
పైగా రోడ్లు అనేవి ఇప్పుడు మీరు పాటూరు వచ్చారు, ఎక్కడ రోడ్డు వేయాలో చెప్పిపోండి.
ఇప్పుడు ఆల్రెడీ ఎన్ని టీడీపీ వాళ్ళు వేసినాయి కదా రోడ్లు,
ఎప్పుడే లేదయ్యా.
మొత్తం వైసీపీ వేసిందే.
మొత్తం టీడీపీ కూడా వేశారు.
ఇప్పుడు ఇప్పుడు ఈ సరే నేను ఒక సూటి ఒక ప్రశ్న అడుగుతా.
టీడీపీ హయాంలో చెప్పమ్మా
ఇప్పుడు వచ్చిన ఐదు సంవత్సరాలు పాటూరులో ఎన్ని రోడ్లు YSRCP వేసింది?
మొత్తం ఈ హయాంలో ఒక్క కోటి నలభై లక్షల వర్క్ చేస్తుంది. ఆ లిస్టు కావాలంటే పంచాయతీలో ఉంది,
ఉంది, చేస్తుంది. ఓకే, బయట అంతా చేయకుండా పాటూరులోనే ఎందుకు చేశారు?
పబ్లిక్గా బోర్డు కూడా వేస్తున్నాం. అది ఎమ్మెల్యే గారు ఎట్లా ఉంటుందంటే, మా ఈ ప్రసన్న కుమార్ రెడ్డి వ్యవహారం గారు ఎట్లా ఉంటుందంటే అన్నగారిది, ఆ ఎంపీ కాడకు పోతాడు ఒక కోటి తెచ్చుకుంటాడు, ఈ ఎంపీ కాడకు పోతాడు ఒక కోటి తెచ్చుకుంటాడు. అట్లా అందరు ఎంపీల కాడ ఆయన వాళ్ళ ఎంపీ కోటాలో తెచ్చుకొని తలా ఊరికి రొంతిస్తారు. తర్వాత ఎమ్మెల్యే లేదు లేదు మాకు ఇస్తున్నాడు, అందరు కూడా ఇస్తున్నారు.
అంటే ఆయనకి నచ్చిన వాళ్ళకి ఇస్తాడా లేకపోతే అందరికి ఇస్తాడా?
ఎక్కడున్నాయి ఈ సిమెంట్ రోడ్డు చెప్పండి? కొరవ ఎక్కడా లేవు. ఇప్పుడు
ఇప్పుడు కోవూరు ఉంది, కోవూరు మెయిన్ రోడ్డు ఉంది. కోవూరు మెయిన్ రోడ్డు వేసింది కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారే వేసారు. అప్పట్లో యాభై లక్షలు అంత ఖర్చు పెట్టుకోని మార్కెట్ ఆడదాకా వేసారు.
నలభై ఐదు లక్షలు. అవును, ఆ సంవత్సరం ఓడిపోయినాడు ఆయన.
కానీ అది ఇప్పుడు చెడిపోయింది. సరే, ఆయన ఓడిపోతే ఓడిపోయాడు. ఇప్పుడు ఏంటంటే ఆ రోడ్డు అనేది చెడిపోయింది.
మళ్ళీ పెంచుతారు,
ఇప్పుడు మళ్ళీ అక్కడ రోడ్డు వేయాలి కదా. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆ రోడ్లో పోతా ఉంటే దుమ్ము, ఒక పది నిమిషాలు కూడా ఎవరో పోలేకపోతున్నాం, తిరిగిపోతా ఉన్నాం.
తప్పదు. అవును, నేను కూడా నేను కూడా తిరిగిపోతాను.
అక్కడ ఏంటంటే అధ్వానం అయిపోయింది.
అవును,
ఇప్పుడు Kovur niyojakavargam అనేది నెల్లూరు జిల్లాలోనే పెద్ద నియోజకవర్గం. దానికి ఏదైనా చెప్పుకుంటే ముందు కోవూరు అంటే ఆ రోడ్డునే చూపించుకోవాలా. ఉండే రోడ్డునే మనకు వేయకపోతే ఇంకా జనాలకి ఏమనిపిస్తుంది?
ఇది అవును. అందుకని ఇప్పుడు గెలిస్తే ఈయనేస్తాడు, ఆ గెలిస్తే ఆ వాళ్ళు వేస్తారేమో మనకు తెలియదు.
అవునులే, అని పెండింగ్ అని కాదులే.
దాన్ని మనం పెండింగ్లో పెట్టుకున్నాం, గ్యారంటీ ఇవ్వలేం మనం.
ఇక్కడ విషయం ఏంటంటే అక్కడ రోడ్డు వేస్తే మళ్ళీ షాప్లోనే పగలగొట్టాలా, ఆ షాప్లోనే పగలగొడితే మళ్ళీ ఓ లోట్లన్నీ రావు, ఓ రోడ్లు రాలా.
ఇంతవరకు ఎందుకు చేయలేదు అంటలేమో. షాపులు పగలు కొడితే వాడు కొట్టేశారు, ఎందుకంటే మా అంగళ్ళు పగలు కొట్టారు అని.
అది అది
చేసింది మంచి పని అని వాళ్ళు అనుకోలేదు.
దీనివల్ల నాకు రోడ్డు లేదని నేను అనుకుంటా ఉన్నా.
అంతే కదా, మూడు వందల అరవై ఓట్లు అంటే అంతే కదా.
అవునులే.
మాతోనే వాళ్ళు శెట్టి గారు మాకు అందరం తెలుసు. చూడవయ్యా మా షాప్ ఆడదాకా పగలు కొట్టాడు చూడవయ్యా అంటే ఇప్పుడు మళ్ళీ పగలు కొట్టాలంటే మళ్ళీ, కానీ ఆ టైం వస్తే పగలు కొడతారు తప్పదుగా,
ఇప్పుడు జనాభా పెరిగే కొంది అభివృద్ధి అనేది చేస్తా పోవాలా.
జరగదుగా. బైకులు అన్నీ పెరిగిపోతున్నాయి కదా, అవి కొన్ని అనుకోకుండా జరుగుతాయి, అంచనా ప్రకారం కరెక్ట్గా జరగవు.
అవునవును. సరే సరే.
అదనమాట.
సరే, ఇప్పుడు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారా? వైసీపీ గెలుస్తుంది అనుకుంటున్నారా?
Y C P hundred hundred percent Y C P.
TDP, YCP? Y C P గెలుస్తుంది. సరే, ఇప్పుడు కొందరు ఏమంటున్నారంటే మద్యం తాగే వాళ్ళంతా ఏమంటున్నారంటే కొత్త కొత్త బ్రాండ్లు వేసారు, వాళ్ళకి మేము అసలు ఓటు ఏమంటున్నారు. వందలో అరవై డెబ్బై మంది ఉన్నారు.
అది వాళ్ళ ఇష్టం కదా నాయన, అది వాళ్ళ ఇష్టం కదా. ఇప్పుడు వాళ్ళు మేము ఓటు వేయము అంటున్నారు వాళ్ళు, అది వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేం కదా. ఓటు అనేది వాళ్ళ ఇష్టం,
అంటే దానికోసం మేము ఏమంటున్నారు?
దానికి మనం ఏం సమాధానం చెప్పలేం. నేనైతే చెప్ప చెప్పలేను.
అవునులే,
ఎందుకనంటే మద్యం రేటు పెరిగింది, అది మేము అందుకని వెయ్యమంటున్నారు వాళ్ళు. నాయన రేటు తగ్గిస్తాం వెయ్యి అని మనం చెప్తే మనం ఏం చేయలేం కదా, అది వాళ్ళ ఇష్టం.
అవునవునులే. కొందరు ఏంటంటే
కానీ కొంతమంది ఏమంటున్నారు, మా బిడ్డలను చదివిస్తున్నారు, మాకు ఆరోగ్యం బాగాలేదు చూపిస్తున్నారు,
ఇప్పుడు కొందరు కొందరు ఏంటంటే పింఛన్లు వచ్చేవాళ్ళు టయానికి పింఛన్ వేస్తున్నాడు, మేము వేస్తాం ఓటు అంటున్నారు. కొందరు లేడీస్ ఏంటంటే మాకు పద్దెనిమిది వేల ఐదు వందలు వేస్తున్నాడు, కొందరు అమ్మ ఒడి వేస్తున్నాడు, ఓటు అని వాళ్ళు వేస్తున్నారు.
మేము వేస్తాం ఓటు అంటున్నారు. అవును అవును
కానీ కొందరు గవర్నమెంట్ ఎంప్లాయీలు ఏంటంటే మేము అతని సిపిఎస్ గురించి కానీ కొన్ని కొన్ని విషయాల గురించి మేమేమో అని గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులు కొందరు అంటున్నారు, మద్యం తాగే వాళ్ళు కొందరు అంటున్నారు.
అవును అవును ఉంది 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 అవును
ఇప్పుడు వీళ్ళు కూడా ఒక మంచిదే. ఇంకొందరు రైతులు కూడా ఏంటంటే మాకు గిట్టుబాటు ధర ఇవ్వడంలో కానీ కొంచెం డబ్బులు మళ్ళీ మాకు ఏదైనా నష్టపోతే దానికి శాంక్షన్ చేయడం కానీ వీటిల్లో కొంచెం బాధపడని చెప్పి కొందరు రైతులు కూడా వ్యతిరేకత అనేది కొన్ని దగ్గర చూపిస్తున్నారు.
ఉంటుంది ఉంటుంది. ఇది మామూలుగా సహజమే. ఈ రెండు పోరాటాల్లో
అది నేను చెప్పి ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే ఇక్కడ రెండు పోరాటాలు సమానంగా ఉన్నాయి.
అర్థమైందమ్మా, నాకు అర్థమైంది.
ఇక్కడ ఎవరితో గెలుపని.
ఈ రెండు పోరాటాలు సమానంగా ఉన్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాయి, ఇందులో బాటం లెవెల్లో ఉంటారు వాళ్ళు, ఎవరితో మాట్లాడరు, ఎవరు సమాధానం చెప్పరు, ఓటే చూపిస్తారు వాళ్ళు. ఆ ఓట్లు మాయి, YSRCP విజయం మాది.
అవునులే,
అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
విజయం మీది ధీమాతా ఉన్నారు. ఓకే సరే, ఒకవేళ ఒకవేళ కోవూరులో టీడీపీ గెలిచింది అనుకున్నాము, టీడీపీ వాళ్ళు అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉందా?
ఎందుకంటే దాని గురించి కూడా మనం మాట్లాడలేం అదే కదా.
అంటే వాళ్ళు వచ్చేదాకా మనం మాట్లాడలేం, చూసి తర్వాత మాట్లాడాలి ఐదు సంవత్సరాల తర్వాత.
కానీ నా అనుమానం ఒకటి, ఒక పని మగోళ్ళు చేసేదానికి ఆడవాళ్ళు చేసేదానికి చాలా వ్యత్యాసం వస్తుంది. ఇప్పుడు పొద్దుపోయి ఒక్కరే కోవూరు నడిచిపోగలం, మగోళ్ళు, ఆడవాళ్ళు నడిచిపోగలరా?
అవునులే
కానీ ఏంటంటే క్యాండిడేట్లో తేడా వస్తుంది. అది ఎట్లా వస్తుందో చూడాలి మనం.
అవునులే
మనం కూడా ఇప్పుడు ఆమెను కించపరచడం కాదు, ఆమె చేయలేదని కూడా మనం అనకూడదు. ఎందుకంటే ఆమె ఏమి ఇంకా నామినేషన్ కూడా చేయలేదు, ఆమె మీద నిందలేయడం కూడా బాగాలేదు.
అవునులే అవునవును. కానీ ఇప్పుడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పేది ఏంటంటే స్త్రీలు పురుషులు సమానం, ఎవరిని కూడా ఒక పర్సెంట్ ఎక్కువ తక్కువగా చూడొద్దు.
చూడొద్దు.
అది ఇంకొకటి ఏంటంటే ఒక క్యాండిడేట్ గారు కూడా కనీసం ఒక ముప్పై నలభై కార్లు ఉన్నాయి, ఇరవై ముప్పై మంది ఇప్పుడు ఎమ్మెల్యే కాకముందే సెక్యూరిటీ ఉన్నారు.
అవును,
రాత్రి పన్నెండు గంటలకు ధైర్యంగా వచ్చి జనాల్లో తిరగమన్నా తిరగతారు. వాళ్ళని ఏమి చేసేది అనేది ఏమి ఉండదు, ఏమి ఉండదు.
లేదు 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 లేదు.
మీరు ఎలా చెప్పాలంటే ఒక చదువుకున్నోడు మనకి ఎలక్షన్లో గెలిస్తే మీరు చెప్పింది జరగచ్చు, ఎందుకంటే అతనికి ఏమీ తెలియదు. సామాజిక స్పృహ ఉండేటటువంటి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఎవరు పోటీ చేసినా ధైర్యవంతులు జనాల్లోకి వచ్చి ఎవరు సరైన అంటే వాళ్ళ సమస్యలు మాట్లాడినా వాళ్ళు ఆడవాళ్ళైనా సరే పురుషులైనా సరే గెలవచ్చు. కోవూరులో ఏంటంటే ఫస్ట్ కోవూరులో ఇంతవరకు ఎవరు కూడా మహిళా అభ్యర్థి కూడా లేదు.
కోవూరు సంగతి ఏమి?
ఒకళ్ళు గెలిస్తే ఒక మహిళగా గెలిస్తే కోవూరుకి ఒక గౌరవంగా ఉంటది కదా.
కోవూరు గౌరవం ఉంటుందని అనేది ఏమి లేదు. ఆడామె వచ్చింది కదా, ఆమె కోట్లు వేస్తాము, ఆమెకి వేస్తే మనకి గౌరవం ఉంటుంది, కోవూరు గౌరవం ఉంటుంది.
ఇప్పుడు పిఠాపురం, హిందూపురం, మంగళగిరి, పిఠాపురం, హిందూపురం, మంగళగిరి కూడా ఆడవాళ్ళు పోటీ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఆడవాళ్ళు లేచు కదా అవతల పార్టీ వాళ్ళు.
ఇప్పుడు అట్లా అనేది ఏం లేదు.
అట్లా అనుకోని.
చివరికి ఏంటంటే ప్రజా తీర్పు
ప్రజా తీర్పు. సరే, ఏదేమైనా కానీ సార్ చెప్పింది ఏంటంటే ఒక ఖచ్చితం ప్రజా తీర్పు. ప్రజలు అక్కడికి పోయి ఎవరికి ఓటేస్తే వాళ్ళకే. ఈ రోజులో మనకు చెప్పొచ్చు నేను వీళ్ళకేస్తాను వీళ్ళకేస్తాను, కానీ వాళ్ళు ఆ రూమ్లోకి పోయి ఎవరికైతే వేస్తారో వాళ్ళే గెలుస్తారు.
అంతే, ప్రజా తీర్పు
ప్రజా తీర్పే తుది నిర్ణయం, దాన్ని ఎవరు మార్చలేరు. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఐదు సంవత్సరాలకి ఒకసారి ఎన్నికలు వస్తాయి. ప్రజాస్వామ్య దేశం అంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలచే పరిపాలించేదే ప్రజాస్వామ్య తీర్పు. ఆ ప్రజలు ఎవరు ఎన్నుకుంటే వాళ్ళే అధికారి.
ఇది లాస్ట్ కరెక్ట్.
ఇది లాస్ట్. ఓకే ఓకే ఓకే.
ఫైనల్ ఫైనల్ ఇది.